హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో ఓల్డ్ శారీతో మనం షార్ట్ ఫ్రాకు కటింగ్ అండి చాలా ఈజీగా ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇప్పుడు శారీ తీసుకుని అటువైపు పైన వైపు కింద వైపు కూడా ఈ విధంగా తీసేసుకోవాలి. ఇలా మనకి లెంత్ పొడుగు ఎంత ఉందో అంతే వరకు ఉంచుకుని కానీ మీద ఎక్స్ట్రా కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ తీసుకుని 4 మడతలు వేసుకోవాలి. 4 మడతలు వేసుకున్న తర్వాత మనకి పై టాపు ఎంతవరకు ఉందో అంత కొలుచుకోవాలండి. నేను టేపుతో కొలవట్లేదు, టాప్తోనే కొలుస్తున్నాను. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. First back side first short ఫ్రాక్కి పై టాపు కట్ చేసుకుంటున్నానండి. ఈ టాప్కి వీడియోలో చూపించిన టాప్కి అయితే ఫ్రంట్ సైడే ఉంది జాయింటు. నేను అందుకే ఫ్రంట్ సైడ్ చూసే డాట్స్ పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా డాట్స్ పెట్టుకున్న తర్వాత షోల్డర్ దగ్గర కూడా కరెక్ట్గా చూసుకుంటూ ఈ విధంగా డాట్స్ పెట్టుకోవాలి. అదేవిధంగా సంక దగ్గర కూడా పెట్టుకోవాలండి. నేను నార్మల్గా ఫ్రాకు సైడ్ నుంచే పెడుతున్నాను. ఇలా పెట్టిన తర్వాత 2 ఇంచ్ ఎక్స్ట్రా డాట్స్ పెట్టుకుని కట్ చేసుకోవాలండి. ఇలా డ్రా గీసేసుకోవాలి. డాట్స్ పెట్టుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా కట్ చేశారంటే చాలా ఈజీగా మీరు కటింగ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు 2 ఇంచ్ ఎక్స్ట్రా వేసి డ్రా గీసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత మనం డ్రా ప్రకారం కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ బ్యాక్ ఉంటుంది కదా, మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుందండి. ఇలా సోలర్ దగ్గర కట్ చేసేసుకోవాలి. ఫ్రంట్ స్టిచ్ చేసేటప్పుడు బాగా అర్థమవుతుంది. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ మెడ కోసం ఈ విధంగా వేసి మెడ ఎంత ఉందో అంతవరకు డాట్స్ పెట్టుకుని ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఈ విధంగా డాట్స్ వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ పక్కన పెట్టేసి సైడ్ వైపు పావించు కట్ చేసుకోవాలండి. ఎవరైనా సరే ఫ్రాక్కి చాలా బాగుంటుంది. ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ వేసి 4 మడతలు చొప్పున వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకుని మనకి పొడవు ఎడల్పు ఎంత ఉందో చూసుకుంటూ 4 మడతలు వేసుకోవాలి. ఎక్స్ట్రానే కట్ చేసుకోవాలండి మెయిన్ ఫ్యాబ్రిక్. ఈ విధంగా వేసుకుని మొత్తం కట్ చేసుకోవాలి.
ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా జాయింట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు శారీలో ఎగుడు దిగుడు క్లాతులు ఉంటాయి కదా, అవి లైన్గా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత నేను పళ్ళు కట్ చేస్తున్నాను హ్యాండ్స్కి స్టిచ్ చేయడానికి. ఈ విధంగా 4 మడతల కింద ఫోల్డ్ చేసుకుని హ్యాండ్స్ ఈ విధంగా వేసుకుంటూ సంక దగ్గర లూజ్ కోసం ఈ విధంగా హ్యాండ్స్ అలా పెట్టి కట్ చేశానండి. ఎక్స్ట్రా క్లాత్ ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇవి హ్యాండ్స్ కోసం. ఇప్పుడు శారీ మిగిలిన క్లాత్ ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలండి. నేను స్టిచ్చింగ్లో చూపిస్తాను మీకు ఎలా స్టిచ్ చేయాలో. ఇప్పుడు లైనింగ్ క్లాత్ తీసుకుని 2 మడతల కింద వేసుకుని ఇలా క్రాస్గా వేసుకోవాలండి, వీడియోలో చూపించిన విధంగా. ఇలా వేసిన తర్వాత మనం నడుము సైడు నడుము ఎంతవరకు ఉందో నేను టేప్తో కొలవట్లేదండి, టాప్తోనే కొలుతున్నాను. ఈ విధంగా కొలుచుకుని ఇలా డాట్స్ పెట్టుకోవాలి. ఇలా డాట్స్ పెట్టుకున్న తర్వాత అక్కడి నుంచి నేను పొడవు ఫ్రాకు పొడవు 32 ఉందండి.
నా పొడవు 32 ఉంది. 5 ఇంచులు తగ్గిస్తున్నా, 5 ఇంచులు.
నేను 32 కన్నా 32 పెట్టట్లేదు, 17 పెడుతున్నాను. చాలా తక్కువ. ఫ్రాక్ కన్నా లైనింగ్ క్లాత్ తక్కువ ఉండాలి కదా, అందుకనేసి తక్కువ పెడుతున్నాను. ఈ విధంగా డ్రా గీసుకుని కట్ చేసేసుకోవాలి. లైనింగ్ క్లాత్కి కొంచెం క్లాత్ తక్కువ వచ్చిందండి. మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఇలా చూసారంటే ఒకటికి 2 సార్లు అర్థమవుతుందండి. ఇది ఎలా తక్కువ వచ్చిందో మీకు చూపిస్తాను. ఇలా 4 మడతలు వేసుకున్న తర్వాత ఈ విధంగా మనకి తెలుస్తుంది. ఇలా ఈ క్లాత్ దీని మీద పెట్టి మనకి ఇలా కట్ చేసుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తున్నట్టు అర్థమవుతుందండి. ఇలా వేసుకున్న తర్వాత అన్నీ ఒకసారి పెట్టుకుని స్టిచ్ చేసుకోవడమేనండి. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.